హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. నాకు వాయిస్ ఇవ్వాలంటే చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. కానీ ఇదైతే వీడియో అయితే చాలా తీసినాను అనమాట. ఎంత ఎడిటింగ్ చేసినా కూడా వాయిస్ పెట్టాలంటే సరిగ్గా కుదరలేదు. అందుకనేసి ఇంకా కట్ చేసి వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఇక్కడైతే నేను బియ్యపిండి వడియాలకి వేస్తున్నానండి. స్టోర్ బియ్యంతో బియ్యపిండి వడియాలన్నమాట. నేను కాలేజ్ టైంలో చదువుకునేటప్పుడు మా చిన్నమ్మ వాళ్ళ ఊరికాడ చదువుకున్నాను అనమాట. అప్పుడైతే అక్కడ వాళ్ళు ఒక్కొక్కరు 10 సేర్లు 20 సేర్లు అలా కూడా వేసుకుంటారు అనమాట. ఈ ఎండల కాలం వచ్చిందంటే మా చిన్నమ్మ వాళ్ళ ఊర్లో వడియాలు ఎక్కువ అనమాట. ఈడ మా ఊర్లో ఇంకా డైలీ మిరపేస్తారు కాబట్టి ఇప్పుడు వీళ్ళకు పని ఉంటుంది అనమాట. అందుకనేసి ఈడ ఎవరు వేసుకోరు. మా చిన్నమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఎక్కువ అండి. మామూలుగా నేను మామూలుగా ఆ సెరువు ఉంది కదా, ఆ సెరువుతో అయితే ఎసురు వేస్తున్నాను కొలత పెట్టి. ఫస్ట్ ఆ చిన్న సెరువు సరిపోతుందిలే అని తీసుకున్నాను అనమాట. 5 గిన్నెలు ఎసురే పట్టలేదు, ఇంకా బియ్యం ఏడబడతాయిలే అనేసి మళ్ళీ ఇంకో పెద్ద సెరువు అయితే దించినాను అనమాట. పెద్ద సెరువుకి వచ్చేసి నూనె అంతా వస్తున్నానండి. అసలు పొయ్యి మీద పెడుతున్నాను కదా, పొయ్యి మీద మాడిపోతుంది అనమాట. తర్వాత ఇలా తెల్లగా తోముకోవాలంటే అస్సలు రాదనమాట. అందులో పైన పెట్టి సెరువులు కాబట్టి నీట్గా ఉండాలనేసి కొంచెం ఆయిల్ పోసినామంటే కొంచెం తొందరగా మసి అంతా పోతుంది అనమాట. నీళ్ళు పోసేసి ఇంకెందుకు ఇంత పంచాయతీ అనేసి బిందెతో అయితే వేసేస్తున్నాను అనమాట. కొన్ని తక్కువ ఒక బిందె పోసినాను ఎసురు. ఇక్కడ బియ్యం అయితే ఆల్రెడీ నేను 2 సార్లు అయితే కడిగి పెట్టినాను అనమాట. ఇంకో 2 సార్లు అయితే నీట్గా కడిగేసి మిక్స్ అయితే ఆడిస్తున్నాను. ఈ వడియాలు అయితే బాగుంటాయండి. సమ్మర్లో మనం ఎత్తి పెట్టుకున్నామంటే మామూలుగా అప్పనాలు అవన్నీ కొనకుండా మనం ఇంట్లో ఇలా చేసి పెట్టుకున్నామంటే బాగుంటాయి అన్నమాట. అందుకనేసి ఇంక ఎలాగోలా చిన్నోనైతే ఇంకా ఈ టైంలో నిద్రపిచ్చేసి వేద్దాంలే అనేసి పొద్దున్నైతే ఫస్ట్ వానికైతే స్నానం చేపిలేదు, అన్నం తినిపిలేదు అనమాట. రెడ్డిని అయితే స్కూల్కి పంపించినాను, మా ఆయన డ్యూటీకి పోయినాడు. వడియాలకైతే పెడుతున్నాను అనమాట. ముందు ఎసురు కాగే కొద్దీ పొయ్యి మీద చాలా టైం పడుతుంది కదా అనేసి ముందు ఎసురు పెట్టేస్తున్నాను. ఈ లోపు వానికి చిన్నవానికి అన్నం తినిపించేసి ఉయ్యాల వేసిస్తాను. ఇక్కడ వచ్చేసి మామూలుగా గ్యాస్ మీద అయితే చేసుకోవచ్చు అండి. గ్యాస్ మీద చేయాలంటే 2 రోజులు పడుతుంది అనమాట. ఒక చిన్న గ్లాస్ పప్పు ఉడకాలంటేనే మా గ్యాస్ స్టవ్ మీద ఒక గంట అలా పడుతుంది. ఇంక ఇన్ని నీళ్ళు కాగి ఎసురు కాగే కొద్దీ మధ్యాహ్నము సాయంత్రం అవుతుంది అనమాట. ఇంక ఈ రోజుకైతే నేను వడియాలు వేయలేను. అందుకనేసి ఎందుకు లేకపోతే ఇంత తతంగం అనేసి పొయ్యి మీద పెడుతున్నాను అనమాట. పొయ్యి మీద అయితే మనం కట్టెలు గబగబా పెట్టేసినామంటే తొందరగా అయిపోతాయి అనమాట. అందుకనేసి పొయ్యి మీద పెట్టేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. రాత్రి అయితే నేను వాయిస్ చేయడం కూడా మర్చిపోయినాను అనమాట. ఎర్లీ మార్నింగ్ ఇస్తున్నాను, అందుకే కొంచెం వాయిస్ కూడా ఇలా ఇబ్బందిగా ఉందన్నమాట. వంట కానీ ఏదైనా పని కానీ చేస్తూ ఉంటే అలవాటు అయిపోతుంది, కానీ చేయకుండా ఉన్నామంటే అస్సలు మర్చిపోతామన్నమాట. ఈ వడియాలు అప్పుడు బాగా పెట్టేదాన్ని, ఇప్పుడు ఎసురు కూడా మర్చిపోయినాను అనమాట. మనం సుట్లు వేసుకోవాలంటే పిండి వచ్చేసి కేలం మెత్తగా పట్టాలండి. నేను మామూలుగా కొంచెం రౌండ్గా ఇవి అప్పనాల మాదిరి వేస్తున్నాను కాబట్టి కొంచెం బరక బరకే పట్టినాను అనమాట పిండి. ఎసురు అయితే బాగా చూడండి తెల్లుతుంది అనమాట. పుల్లలు బాగా పెట్టేసినాను. పొయ్యి మీద వంట తొందరగా అవుతుందండి మనం పుల్లలు పెట్టినామంటే, కానీ కొంచెం సెరవ మాడిపోతుందని ఆడికి తక్కువ పెట్టినాను అనమాట. మళ్ళీ ఎండ 10 దాటిందంటే ఎండ ఎక్కువ పెడుతుంది. ఆ టైంలో ఆ పైన చెమట కార్చుకుంటూ వేసేదానికన్నా 9 లోపల వేసేసినామంటే ఎండకు బాగా ఎండుతాయి, మళ్ళీ కోతులు కూడా రావన్నమాట. మాకు కోతులతో ఇది ఒక సావు అనమాట. కోతులు ఇంకా కాయలు ఉండాలి. ఈరోజు ఒట్టిసీలు కొద్దిసేపు ఎండేయాలన్నమాట. నేను వడియాలకు కూడా వేస్తున్నాను. ఫస్ట్ ఇవి వేసేసి మళ్ళీ ఒట్టిసీలు ఎండేద్దాంలే అనేసి. చూడండి బాగా అది జీలకర్ర అవి సబ్బియ్యం వేసినాం కదా, వడియాలలో కొంచెం సబ్బియ్యం వేస్తే బాగుంటాయండి, అందుకనేసి కొన్ని సబ్బియ్యం కూడా వేసినాను అనమాట. ఇక్కడ వచ్చేసి మనం ఎసురు బాగా కాగుతుంది. నేను సబ్బియ్యం ఏమన్నా అతుక్కున్నాయేమో అనేసి అన్నీ కలబెడుతున్నాను అనమాట. బాగా పిండి వేసేసుకొని కలపెట్టుకుంటూ ఉండిందంటే ఉండలు కట్టదండి. ముందు మనం పిండి వేయకుండా కలబెట్టుకున్నామంటే, పిండి వేసిన తర్వాత కలబెట్టుకున్నామంటే ఖచ్చితంగా ఉండలు కట్టుకుంటుంది అనమాట. పిండి వేస్తూ కలబెట్టుకున్నామంటే అస్సలు ఉండలు కట్టదు. చిన్నగా వేసుకుంటూ నేనైతే ఇక్కడ తిప్పుకుంటున్నాను అనమాట. ఓ సైడు ఉప్పు వేసినాను, కల్లుప్పు. కల్లుప్పు కూడా చూసి వేసుకోండి, మరీ ఎక్కువ వేసినారంటే ఉప్పు కషం అవుతాయి అనమాట. వడియాలలో ఇప్పుడు తెలియదు, తర్వాత వేయించిన తర్వాత తెలుసు. ఇప్పుడు కొంచెం సప్పగా ఉన్నట్టే ఉంటాయి, తర్వాత కొంచెం ఉప్పగా ఉంటాయి అనమాట మనం ఎక్కువ వేస్తే. పిండి అయితే ఉడుకుతుంది అనమాట, వేస్తూ కలబెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి పిండి చూడండి బాగా ఉడుకుతుంది. నేను ఇంకా దీంట్లో మామూలుగా ఎసురు కొంచెం తీసి వేసాను అనమాట. అడిగి చూడండి ఎంత కలబెట్టుకున్నా కూడా లైట్గా ఉండలు కట్టింది అనమాట పిండి. నేను ఎసురు ఒక 2 గిన్నెలు పక్కకు తీసేసి వేసాను అనమాట, సరిపోతుంది అనేసి. కానీ గట్టిగా అవుతుంది, అందుకనేసి ఆ 2 గిన్నెలు ఎసురు కూడా వేసుకున్నాను. కరెక్ట్గా ఒక సేరు అలా బియ్యం వేసింటానండి నేను. కరెక్ట్గా ఒక బిందె ఎసురు అయితే పడుతుంది అనమాట. పెద్ద బిందె అయితే బిందె ఎసురు వేసేయచ్చు. ఇప్పుడైతే అందాసు వచ్చిందనమాట. ఇక్కడ వచ్చేసి కొన్ని లుంగీలు, కాటన్ లుంగీలు అయితే బాగా కింద కారకుండా ఉంటుందండి, మిద్దె అంతా కసు కొట్టేసిన అనమాట. అవి ఒకటి కాటన్ కోక, 2 కాటన్ లుంగీలు నానబెట్టినాను అనమాట నీళ్ళల్లో. గట్టిగా పిండేసి బాగా పట్టేసి ఇంకా వడియాలు వేసుకోవాలన్నమాట. ఇంకా అందులో ఇంకా ఇలా ఇద్దరు ఉండి గంటెలతో ఒక గబ్బగబ్బ వేసినామంటే అయిపోయింది. లాస్ట్కి వచ్చేసరికి కొంచెం పిండి గట్టిగా అయిపోయింది అనమాట. టైం బట్టి కొద్ది ఒక్కదాన్ని పరుచుకొని వేసే కొద్దీ టైం అయిపోయింది అనమాట. ఈరోజు సెకండ్ సాటర్డే కదా, ఇది శనివారం లాగండి, సెకండ్ సాటర్డే కదా నిన్న. అప్పుడు వచ్చేసి కొంచెం కరెంటు పోయిందనమాట. కరెంట్ లేదు, చిన్నోడు మసిలి మసిలి పెడుతున్నాడు కింద ఉయ్యాల్లో, వాడు నిద్రపోలేదనమాట. ఆమె మా చిన్నమ్మ నాన్న పిలుచుకొచ్చుకుందాం అనుకుంటే ఆమె ఉయ్యాల దగ్గర కాయలు ఉంది. ఒకవేళ ఆమె వచ్చిందంటే వాడు లేసేస్తాడు, వాడు లేచి ఇంకా మిద్దె పైన అస్సలు ఉండడు. ఇప్పుడైతే కరెక్ట్గా జరిపింది అనమాట వేసేటప్పుడు. ఇంకా నేను కొంచెం లేటుగా అన్నీ పరుచుకొని వేసే కొద్దీ లాస్ట్కి వచ్చేసరికి కొంచెం గట్టిగా అయిపోయింది అనమాట. కొంచెం ఇది కాలుతా కాలుతా ఉన్నప్పుడే కొంచెం సరిగ్గా సరిపోతుంది అనమాట. కొంచెం చల్లారిపోయిందంటే గట్టిగా అయిపోతుంది బియ్యపిండి. జీలకర్ర బాగా కొంచెం ఆడాడ ఇవి సబ్బియ్యం పన్నాయి అనమాట, అందుకే బాగా కనపడుతున్నాయి, బాగుంటాయి. సబ్బియ్యం వేసుకున్నామంటే వేయించుకుంటే వడియాలు బాగుంటాయి అన్నమాట.
అప్పుడైతే కలర్ కలర్ అనమాట, green colour, orange colour, red colour, ఇలా కలర్ పొడి ఎక్కడ కలర్ పొడి వేసి ఒకరోజు సుట్లు అంట, ఒకరోజు ఇలా వడియాలంట అన్నీ వేసుకొని ఎత్తి పెట్టుకునే వాళ్ళం అనమాట. అప్పుడు ఇక్కడ ఎవ్వరు వేసుకోరండి, నేను ఏదో ఇంటి దగ్గర ఉండాలి, పిల్లలకి ఏడగొనుకొచ్చో ప్రతిదీ అప్పనాలు ఇవన్నీ దాంట్లో బదులు ఇవే మేలు కదా అనేసి ఈరోజు అయితే వడియాలు పెడుతున్నాను. ఇవన్నీ వడియాలు పెట్టేసి మళ్ళీ బోకులన్నీ కడుక్కొని ఇవన్నీ చేసుకునేసరికి చిన్నోడు లేసేస్తాడనమాట. ఎటు కాని పనులు నావి, పిల్లోళ్ళు ఉండేదానా. ఇంకా చిన్నోళ్ళు లేసేలోపు ఇవి వడియాలు అయితే తొందరగానే పెట్టినా గంటతో వేసేటి కదా, గబగబా పెట్టేసిన అనమాట. ఒక సైడ్ అన్ని గంటతో చేత్తో అంత అడుగున పిండి ఎంత ఉంటే ఊడ్చేసి చిన్న చిన్న వడియాలు పెడుతున్నాను అనమాట. లాస్ట్ అయితే అయిపోయినాయి. రెండు లుంగీలకు కొంచెం కోక్కు వచ్చినాయి అనమాట. ఒక సేరు పిండి ఉంటుందిలేండి, ఇది ఒక సేరు బియ్యము ఇవి మాత్రం వచ్చినాయి అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ను. లాంగ్ వీడియోస్ అయితే డైలీ వస్తున్నాయండి. చాలా కష్టపడి తీస్తున్నాను ఈ వీడియో అయితే. ఎంతసేపు తీసానో డైరెక్ట్ అలాగే మాట్లాడినాను అనమాట, పెట్టేద్దాం అనుకున్నాను. 40 నిమిషాలు అలా తీసిన అనమాట. దాంట్లో అంత కట్ చేసి ఎంత ఎందుకు లేబ్బా అనేసి మళ్ళీ అంతా వాయిస్ అంతా తీసేసి మళ్ళీ వాయిస్ రికార్డ్ అయితే ఇస్తున్నాను అనమాట. అన్నీ అలా అయితే పెట్టేసినాను. ఇంకా కిందికి పోయి మా చిన్నోళ్ళు వేసేలోపు ఇవన్నీ కడిగేసుకోవాలన్నమాట. ఇవి మళ్ళీ సాయంత్రం అన్నీ తీయాలండి. ఇప్పుడు వచ్చేసి ఆడ పెట్టినాలే 10 అలా టైం అయిందనమాట. 9కి అలా మా చిన్నోని ఉయ్యాలు వేసి పైకి వచ్చేసినాను, 10కి అలా వేసేసినాను అనమాట. ఇంకా పోయి మొత్తం అన్నీ అవి కడిగేసుకొని అన్నీ ఇంకా అన్నం కూడా తినలేదనమాట. ఇవి వేసేస్తే ఒక పని అయిపోతుందిలే, మళ్ళీ చిన్నోడు వేసేస్తాడులే అనేసి వేసేస్తున్నాను అనమాట. వడియాలైతే ఇలా మిద్దె పైన బాగా కొంచెం కొంచెం ఇప్పుడు ఎండ వస్తుందన్నమాట, బాగా ఇలా అయితే పెట్టేసినాను. ఇవి చిన్నగా పోసినా కానీ లుంగిలలో వేసినట్టయితే కొంచెం పెద్ద పెద్దగానే వేసినాను, కొంచెం పతలాగా ఉన్నది అనమాట అప్పుడు పిండి. ఇది కోకలు అయితే కొంచెం మందమే పడింది అనమాట, చిన్న చిన్నవే వేసినాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇవి బాగా ఆరిన తర్వాత ఇవి తీసేసుకోవాలన్నమాట. రోజు మాట్లాడి మాట్లాడి ఒక్కరోజు వాయిస్ ఇవ్వాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి. నేను ప్రతి వ్లాగ్లో డైరెక్ట్ మాట్లాడి మాట్లాడి ఇప్పుడు వాయిస్ ఇవ్వాలన్నా కూడా అలాగే అనిపిస్తుంది అనమాట. ఏం మాట్లాడాలి బా, అంత అయిపోయిన తర్వాత మళ్ళీ నేను ఏమనుకుంటానంటే సరిగ్గా వాయిస్ ఇవ్వలేదేమో, నేను సరిగ్గా చెప్పలేదేమో అనుకుంటాను అనమాట. ఇక్కడ వచ్చేసి కిందికి తీసుకొచ్చినాను. కిందికి తీసుకొచ్చి నీళ్ళు అన్నీ చల్లేసినాను అనమాట. చల్లేసి ఒక 10 నిమిషాలు అలా పెట్టేసినాను అనమాట. అంటే ఆ తేమకు అవి ఎండిపోయినట్టు కొంచెం నానుతాయి అనమాట. తర్వాత ఇలా లుంగి పైకి పెట్టి ఇలా మనం చేత్తో లాగుతుంటే వస్తాయి. అలా చూడండి, కొంచెం పతలా ఉండేటి, లోపల పిండి అయితే లేదనమాట.
కొంచెం మందం ఉండేటి, కొంచెం అడుగున పిండి అనిపించింది అనమాట. ఈ టైంలో వాన మోడంగా ఉంది, కోతులు కూడా వచ్చినాయి అనేసి నాలుగు అయితే కిందికి తీసుకొచ్చిన అనమాట. అవన్నీ తీసేలోపు నాకు ఒక గంట పడుతుంది. అవన్నీ ఇంకా ఆరబెట్టుకుంటే అవే వడియాలన్నమాట. బియ్యం పిండి వడియాలు వచ్చేసి బాగా వస్తున్నాయి. ఇంకా ఈరోజు అయితే అర్థమైంది ఎలా వేయాలి, ఏం కథ, ఎంత ఎసురు వేసుకోవాలి. కొంచెం పతలాగా వేస్తేనే తొందరగా వస్తున్నాయి అనమాట. మందం వేసేటి పిండి ఎంత ఖర్చుకుంటుంది అనమాట దానిలోకి. లుంగిలో వేసినట్టు కాటన్ దాంట్లో వేసినట్టు బాగా వచ్చాయండి. కొంచెం మందంగా కాటన్ దాంట్లో వేసినట్టు బాగా వచ్చాయి అనమాట. కింద మనం వేసినప్పుడు కింద స్లాబ్కి కూడా అతుక్కోవన్నమాట కాటన్ దాంట్లో వేస్తే. దీనిలో వేసిన దాన్ని బాగా చూడండి అన్నీ. నేను అవి పట్టబరిసి విడివిడిగా పెడుతున్నాను అనమాట. మళ్ళీ ఒకటి ఒకటి అతుక్కుంటాయిలే అనేసి, ఇంకా మళ్ళీ కొంచెం ఆరినాయంటే మళ్ళీ మిద్దెపైకి ఎత్తపోయి పెట్టచ్చులే అనేసి నేను విడివిడిగానే అన్నీ తీసి ఒక్కొక్కటి పక్కన పక్కన సపరేట్గా పెడుతున్నాను అనమాట. ఇవి ఆరినాయంటే మనం ఒక డబ్బాకి ఎత్తి పెట్టుకోవాలి అంతే అనమాట. బియ్యపిండి వడియాలు నా స్టైల్లో నేనైతే ఇలానే చేసుకుంటానండి. బియ్యపిండి వడియాలు రకరకాలుగా చేసుకుంటారు, నేనైతే ఇలా చేసుకుంటాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ప్రతిసారి చెప్తానే ఉన్నాను అనమాట, లైక్ చేయండి, లైక్ చేసి నా వీడియోని చూడండి ఫ్రెండ్స్. ఇప్పటికీ మర్చిపోయింటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అన్నీ పెట్టేసినాను. కొంచెం చూడండి ఎక్కడన్నా పిండి ఉండేది కొంచెం మందంగా ఉన్నాయన్నమాట. అలా అయితే ఆరబెట్టేసినాను, ప్యాన్ వేసేసినాను అనమాట. ఓకే అండి, నా వీడియో తీసినందుకు thank you.